హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం గురించి మరో కీలక అప్డేట్ విడుదల చేసింది. గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లను ఉచితంగా అందిస్తామన్న హామీ ప్రకారం ఇప్పటికే తొలి 3 సిలిండర్ల పంపిణీ పూర్తయిపోయింది. సో ఎవరికైనా రెండో సిలిండర్ కానీ మూడో సిలిండర్ కానీ డబ్బులు రాకపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి అనేది, ఎప్పుడు వస్తాయి అనేది కూడా వీడియోలో చెప్తాను. అలాగే తాజాగా ఈ పథకంలో భాగంగా నాలుగవ ఉచిత సిలిండర్ కూడా ప్రవేశపెట్టారు. సో ఈ నాలుగో సిలిండర్ను ఈ డిసెంబర్ నుండి మార్చ్ 31 వరకు కూడా, అంటే 2026 మార్చ్ 31 వరకు కూడా బుక్ చేసుకోవచ్చు. సో బుకింగ్లు అనేది ప్రారంభం అయ్యాయా లేదా, సబ్సిడీ వెంటనే వస్తుందా అనే ప్రశ్నలు చాలా మందికి ఉన్నాయి. సో వాటికి సంబంధించిన క్లారిటీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా ఇప్పటికీ 3 సిలిండర్లు బుక్ చేసినప్పటికీ డబ్బులు రాకపోయిన వారి సమస్యలపై ప్రభుత్వం కొత్త చర్యలు తీసుకుంది. సో మొదటి సిలిండర్ డబ్బులు తక్షణమే అందరికీ చేరాయి. కానీ రెండో మూడో సిలిండర్ల సబ్సిడీలు కొంతమందికి లేట్గా జమ అయ్యాయి, ఇంకొంతమందికి అసలు పడలేదన్నమాట. సో కారణాలు ఏంటో చూస్తే కనుక ఈకేవైసీ చేయకపోవడం, బ్యాంక్ అకౌంట్లో ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు మరియు ఆధార్ పేర్లు ఒకేలా లేకపోవడం ముఖ్య కారణాలు. సో ఈ సమస్యలను పరిష్కరించుకోవడాన్ని తప్పనిసరిగా మీరు గ్యాస్ ఆఫీస్ లేదా డెలివరీ బాయ్ ద్వారా ఈ యొక్క ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే మీ బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. మీ పేరులో మిస్ మ్యాచ్ ఉంటే కొత్త అకౌంట్, ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే సబ్సిడీ సులభంగా పడుతుంది. అంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఆధార్ కార్డులో పేరు అనేది మిస్ మ్యాచ్గా ఉంటే కనుక మీరు ఒకసారి సెర్చ్ చేసుకుంటే, అంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకుంటే కొంచెం త్వరగా పడతాయన్నమాట.
సో ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది, మీరు ఈకేవైసీ పూర్తి చేస్తే ఎన్పిసిఐ లింక్ సరి చేస్తే కనుక పెండింగ్లో ఉన్న 3 సిలిండర్ల డబ్బులు, అంటే ఎవరికైనా ఇప్పటి వరకు 3 సిలిండర్లు బుక్ చేసుకున్నారు, అర్హత ఉంది కూడా డబ్బులు రాలేదు అంటే కనుక 3 ఒకేసారి డబ్బులు అయితే 48 గంటల్లో జమ అవుతాయి మీరు ఇవన్నీ సెర్చ్ చేసుకుంటే. సో మనకు ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో మీకు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే ఈ డిసెంబర్ 30 తేదీ వచ్చేలోపు ఈ 3 సిలిండర్లలో మీకు 3 రాకపోతే 3 సిలిండర్ల డబ్బులు వస్తాయి. లేదంటే కనుక మీకు ఏ సిలిండర్ డబ్బులు రాలేదో సో ఆ డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ఒక్క సిలిండర్కి సంబంధించి మనకు డబ్బులు 870 రూపాయలు విడుదల చేస్తుంది. అంటే ఒక్కొక్క సిలిండర్కి 870 రూపాయలు. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 50 రూపాయలు సబ్సిడీ అయితే విడుదల చేస్తుంది. మొత్తం కలిపి 920 రూపాయలు అనేది ఒక్కొక్క సిలిండర్కి జమ అవుతాయి. సో ఇక ఇప్పుడు ముగిసిన సంవత్సరానికి సంబంధించిన 3 సిలిండర్ల బుకింగ్స్ అనేవి నవంబర్ 30తోనే పూర్తయిపోయాయి. సో బుక్ చేసిన డబ్బులు పడకపోతే పై పేర్కొన్న 3 పనులు వెంటనే చేయాలి. సో 30 వరకు ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి ఈ డిసెంబర్లో మనకు జమ అవుతాయన్నమాట. అంటే ఈ డిసెంబర్ 30 తేదీ వరకు కూడా జమ అవుతాయి. ఎవరైనా ఇంకా ఇవన్నీ చేసుకోకపోతే వెంటనే చేసుకొని డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇక వచ్చే సంవత్సరానికి సంబంధించిన మొదటి సిలిండర్ మన లెక్క ప్రకారం 4వ సిలిండర్ అనమాట. సో వచ్చే సంవత్సరానికి మొదటి సిలిండర్లో వస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు 3 ఇచ్చారు కాబట్టి ఇది 4వ సిలిండర్ కింద లెక్క వేసుకుందాం. సో ఈ 4వ సిలిండర్ ఇప్పటికే బుకింగ్కు ప్రారంభమైంది. ఇప్పుడే బుక్ చేస్తే వచ్చే నెలలో మీ అకౌంట్లో సబ్సిడీ చేరుతుంది. కాబట్టి గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి మహిళ ఈ డిసెంబర్ నుండి మార్చ్ వరకు తప్పనిసరిగా మీరు 4వ సిలిండర్ బుక్ చేసుకోవాలి. అంటే మీరు ఈ డిసెంబర్లో బుక్ చేసుకోవచ్చు, లేదా జనవరిలో బుక్ చేసుకోవచ్చు, లేదా ఫిబ్రవరి మార్చ్ వరకు కూడా టైం ఉంది, మీకు అప్పటి వరకు కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఎప్పుడు బుక్ చేసినా కూడా మీకు డబ్బులు అనేవి 920 రూపాయలు కొంచెం లేట్గా పడే అవకాశం ఉంటుంది. అంటే మీరు సపోజ్ ఈ నెలలో అంటే ఈ డిసెంబర్ నెలలో బుక్ చేశారనుకోండి, మీకు జనవరి నెలలో పడే అవకాశం ఉంటుంది. సో మీకు 3 సిలిండర్ల డబ్బులు ముందు పడ్డాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. 3 సిలిండర్లు వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా 4వ సిలిండర్ డబ్బులు కూడా వచ్చేస్తాయి. సో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో బుక్ చేసుకున్న వెంటనే డబ్బులు అయితే పడడం లేదండి. సో మొదటి సిలిండర్కి బుక్ చేసిన వెంటనే అయితే డబ్బులు పడ్డాయి. సో ఈసారి అయితే అలా అయితే పడడం లేదు. సో వెయిట్ చేయండి బుక్ చేసుకుంటే. ఇంకా ఏమైనా 4వ సిలిండర్ గురించి అప్డేట్స్ కొత్తగా వస్తే కనుక నేను చెప్తాను. సో ఈ అప్డేట్ను ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది.
సో ఇంకా ఏపీ ప్రభుత్వం పథకాల వీడియోలు మీకు వెంటనే రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ అనేది ఎంచుకోండి. సో మీరు నేను చెప్పిన విధంగా చెయ్యండి. పెండింగ్లో ఉన్న డబ్బులు కూడా జమ అవుతాయి. సో పెండింగ్ సబ్సిడీలు కూడా వచ్చేస్తాయన్నమాట. కొత్త సిలిండర్ డబ్బులు కూడా సమయానికి పడతాయి. మరిన్ని ప్రభుత్వ సమాచారాలు త్వరలో మీకోసం తీసుకొచ్చేస్తాను. Thanks for watching.